నమస్తే అండి, Vantacheyyi ఈరోజు బెల్లం కొబ్బరి undalu చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఇవి చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. ఇందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుని బెల్లం కరిగేంత వరకు ఇలా ఉంచాలి. బెల్లం కరిగిన తర్వాత అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోవడం కోసం ఈ బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఫిల్టర్ చేసుకుంటే ఎంత డస్ట్ వచ్చిందో కదా. ఇప్పుడు ఈ కడాయిని మళ్ళీ శుభ్రంగా కడిగి అందులో మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకం వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లంలో మనం చాలా తక్కువ నీళ్లు వేసుకోవడం వల్ల పాకం చాలా త్వరగా వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండగా చూడండి, మనం గరిటెతోనే చెక్ చేసుకోవచ్చు. గరిటె నుంచి పాకం చాలా స్లోగా పడితే మనకి తీగ కనిపిస్తుంది. అంతవరకు ఇది ఉడికించుకోవాలి. మనం చేత్తో కూడా పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవచ్చు. చూడండి, చేత్తో చెక్ చేసినప్పుడు కూడా మనకి తీగ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు కొబ్బరికాయల నుండి తీసిన కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను బెల్లము రెండు వందల యాభై గ్రాములు, కొబ్బరి రెండు వందల యాభై గ్రాములు వేసుకున్నాను. మీరు ఇంకాస్త sweet ఎక్కువ తినేలా అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న బెల్లం కూడా sweet ఎక్కువ ఉండడం వల్ల నాకు ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయింది. బెల్లం పాకంలో ఈ కొబ్బరి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని చిన్న మంట మీదే కొబ్బరి ఉడకనివ్వాలి. ఇందులో ఉన్న పాకం కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని పూర్తిగా ఉడికిపోయి పాకం దగ్గరకు అయిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కనిపిస్తున్న నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరిపోతేనే మనకి పాకం ముదిరినట్టు లెక్క. మరొక రెండు మూడు నిమిషాల్లో దించేసుకుంటామనగా మూడు యాలకులు మెత్తగా పొడి చేసుకుని వేసుకుని ఈ కొబ్బరిలో బాగా కలుపుకోవాలి. చూడండి, నీళ్లు చాలా వరకు ఎగిరిపోయినాయి కదా. మనకి పాకం ముదిరిపోతే మనం ఇలా కలుపుకునేటప్పుడు ఈజీగా కదలదు. ఇప్పుడు చూడండి, ఎక్కడ నీళ్ళు అనేవి కనిపించట్లేదు కదా. ఇప్పుడు మనం చెయ్యి తడి చేసుకుని ఇలా కొద్దిగా కొబ్బరి తీసుకుని ఉండ చేస్తే అది రౌండ్గా ఉండ అయిపోవాలి. అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉండ అవ్వకపోతే మాత్రం చిన్న మంట మీదే ఉంచి అలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే ఉండ తయారైపోతుంది. ఇలా ఉండ తయారైన తర్వాత ఇంకా ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచి ఉడికించకండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఇందులో ఉన్న ఈ కొబ్బరిని వేరే బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పాకం మరీ ముదిరిపోయి ఉండ చుట్టుకోవడానికి రాకుండా గట్టిగా అయిపోతే ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది.
ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకుని మనకి కావలసిన సైజులో ఉండ చుట్టుకుంటే కొబ్బరి undalu రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి ఉండల్ని ఇలా రౌండ్గా చుట్టుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఇలా మనం కొబ్బరి undalu ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పాకం తయారవడానికి కొద్దిగా టైం పడుతుంది. కాస్త ఓపికగా మీరు పాకం వచ్చేంత వరకు కలుపుకుంటే కొబ్బరి undalu మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత టేస్టీగా ఉండే ఈ కొబ్బరి ఉండల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.